విశాఖపట్నం గాజువాక విశాఖ మున్సిపల్ జోన్ 6లో భారీగా ఇంటి పన్నులు కలెక్ట్ చేస్తున్న జోన్ 6 అధికారులు, జోనల్ కమిషనర్తో పాటు ఇంటి పన్ను ట్యాక్స్ అధికారులు మరియు సిబ్బంది ఈరోజు ఒక సంస్థ నుంచి 3 కోట్ల పైచిలుకు కలెక్ట్ చేసిన ఇంటి పన్ను ట్యాక్స్ అధికారులు. జోనల్ కమిషనర్ గారు మాట్లాడుతూ ఇంటి పన్నులను సకాలంలో చెల్లించండి, ఇప్పటి వరకు ఇంటి పన్ను బకాయిలు ఉన్నవారి వెంటనే బకాయిలు చెల్లించాలని కోరారు. జోనల్ కమిషనర్ శేషాద్రి మరియు రామనారాయణ వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఇల్లు ఖాళీ జాగా పన్నులు త్వరితగతంగా కట్టి మార్చి 31 లోపు డెడ్లైన్ కాబట్టి సో ఏదైనా చట్టరీత్యా చర్యలు తీసుకోవడం కట్టకపోతే కాబట్టి అటువంటి కార్యక్రమాలకి ఎవరు లోపడకుండా ఇమీడియట్గా గాజువాక ప్రోగ్రాంలో ఆస్తి పన్ను, నీటి పన్ను, ఖాళీ జాగా పన్ను సకాలంలో కట్టవలసిందిగా అందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. సో సకాలంలో పన్నులు కట్టండి, జీవీఎంసీ అభివృద్ధికి తోడ్పడండి. ఇట్లు కమిషనర్, నగరపాలక సంస్థ కమిషనర్ జీవీఎంసీ.
24-25 సంవత్సరంలోకి ఆస్తి పన్ను, ఖాళీ స్థలం పన్ను, ట్యాప్ కనెక్షన్స్ వసూలు చేయ విషయంలోనేమో టీమ్స్ వేసామండి. ఆ టీమ్స్ ప్రకారం వార్డులోనికి వెళ్తూ జప్తులు అవి చేస్తున్నారు. ఈ యొక్క అవకాశం, ఈ పన్నులు వసూలు చేసే అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకునవలసిందిగా కోరుతున్నామండి.